హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈరోజు ఉత్తర కర్ణాటక స్టైల్ బదనేకాయ బోలీ చేయబోతున్నాం. అంటే మన స్టైల్లో వంకాయ పప్పు అనమాట. దీనికి tomato, ఎర్రగడ్డ ఏం అవసరం ఉండదు. ఎప్పుడన్నా ఇంట్లో లేనప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. అదే ఇంకో గిన్నె తీసుకొని లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటున్నాను చూడండి ఈ విధంగా. తర్వాత కందిపప్పు నానిపోయింది అనుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా వంకాయలు కట్ చేసుకొని దాంట్లో ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అంటే బాగా ఉడుకుతాయి అన్నమాట తొందరగా. ఇప్పుడు పప్పు ఈ విధంగా ఉడికిందనమాట, పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్ పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతుంది. లో ఫ్లేమ్ పెట్టుకోండి ఫస్ట్. తర్వాత వంకాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఈ కొంచెం కారం ఎక్కువ ఉన్నాయని నేను ఒక 3 యాడ్ చేశాను, నాకు సరిపోయేంత. మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకున్నాం, దాన్ని రసం తీసుకొని దీంట్లో పోసేసుకోవాలి. చూడండి, నీళ్ళు ఎన్ని కావాలో అన్నీ కొంచెం, అంటే వంకాయలు మునిగే వరకు నీళ్ళు పోసుకొని బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, సాంబార్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి. దాంట్లో కొంచెం సాల్ట్ తక్కువైంది, సాల్టు, కొత్తిమీర, కొంచెం లిటిల్ బిట్ బెల్లం వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు వంకాయ బాగా ఉడికింది అనుకున్నప్పుడు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇంకో చిన్న ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ దానికి ఫస్ట్ పెట్టలేదు కాబట్టి ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కొంచెం హింగ వేసుకోండి, బాగుంటుంది. నాకు అవైలబిలిటీ లేదు అందుకని వేయలేదు. చూడండి, ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి తిరగమాత ఒక 10 మినిట్స్ ఉడికించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.